దేవాలయాన్ని కట్టడానికి ఎక్కడో పూర్వజన్మలో పుణ్యం ఉంటే సాధ్యపడుతుంది ఒక కోశాన్ని కట్టడం అంటే ఎంత మంది ధరిస్తారు అన్నది చెప్పడం సాధ్యం కాదు ఎందుచేత అంటే ఒక దేవాలయాన్ని నిర్మాణం చేశారనుకోండి దానికి ఉపాలయాలు ఉంటాయి ఏదో ఒక శివాలయాన్ని కట్టారనుకోండి ఆ శివాలయంలో ఒక చిండీశ్వరుడి దేవాలయం ఒక నందీశ్వరుడు అలాగే నడరాజస్వామి విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు అమ్మవారు ప్రధానంగా ఉంటారు ఇప్పుడు శివాలయంలో ఎంతమంది ఉన్నారు అంటే మీరు నోటితో ఉచ్చరించి ఇంతమందికి ప్రతిష్ట చేశాము అని చెప్పచ్చు కానీ ఒక గోవులో ఎంతమంది ఉన్నారు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు ఒక దేవాలయం పూర్తి కావాలి అంటే ఆ దేవాలయానికి పోనీరు కూడా ఉండాలి కోనేరు లేకపోతే దేవాలయం పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందడం సాధ్యం కాదు ఎందుకంటే ఈశ్వరుడికి తెప్పోత్సవం జరగాలి కోనేరు లేనప్పుడు తెప్పోత్సవం ఎక్కడి నుంచి చేస్తారు అందుకే మీరు ప్రాచీనమైన దేవాలయాలు చూడండి ప్రతి ఆలయానికి ఒక కోనేరు ఉంటుంది మీరు ఇప్పటికీ కాంచీపురం వెళ్ళి చూడండి ఏ దేవాలయానికి వెళ్ళండి ఆ దేవాలయానికి ఒక కోనేరు ఉంటుంది ఎందుచేత అంటే ఆ కోనేటిలో స్నానం చేసి ఆ కోనేటిలో తెప్పోత్సవం చేస్తారు ఏదైనా ఒక ఉత్సవాలు పూర్తి చేశారనుకోండి ఆ పూర్తి అయిపోయాయి అనే సంకేతం ఏమిటంటే అది విష్ణు ఆలయం అయితే చక్రస్నానం అది శివాలయం అయితే త్రిశూల స్నానం చేయించాలి చేయించాలి అంటే దేవాలయంలో కోనేరు ఉండాలి అందుకని ఒక కోనీరు ఉంటే ఆ దేవాలయం పూర్ణత్వాన్ని పొందింది అని చెప్తాం కానీ ఒక కోశాల కట్టారనుకోండి అందులో ఒక గోవు ఉందనుకోండి గోవు యొక్క మూత్రమే కోనేరు అది కేవలం మూత్రం కాదు గోవు కడుపులో మూత్రం ముందు ఉంటే కదా బయటికి విసర్జింపబడింది అందుకని ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో పాటుగా కోనీరు కూడా అందులోనే ఉంది అందుకే ఒక గోవుకి నాలుగు రాటలు పాటి పందిరి వేసినటువంటి వాడు ఒక దేవాలయం కట్టిన వాడి కన్నా కూడా కొన్ని కోట్ల రెట్ల గొప్ప పుణ్యాన్ని పొందుతాడు అందుకే గోశాల నిర్మాణం అంత గొప్పది అని శాస్త్రం చెప్పడానికి కారణం అక్కడుంది అటువంటి గోవుని సేవించినటువంటి కారణం చేత అగ్నిహోత్రాన్ని సేవిస్తే ఎంత ఫలితాన్ని పొందుతాడో అంత ఫలితాన్ని పొందుతాడు ఈ గోవు ఎంత విశేషమైనటువంటి స్థానాన్ని శాస్త్రంలో పొంది ఉన్నది అంటే అసలు గోవు యొక్క వైభవం గురించి వేదమైనటువంటి మహాభారతంలో అనుశాసనిక పర్మంలో అంపశయ్య మీద పడుతున్నటువంటి భీష్మాచార్యుల వారు శరీర పరిధ్యానం చేసేటప్పుడు తన దగ్గరికి వచ్చి నిలబడినటువంటి ధర్మరాజు గారితో మాట్లాడుతూ కొన్ని విశేషాలు చెప్తాడు ఆ విశేషాలు జరుగుతుంటే ఇంత గొప్ప వైభవమా అనిపిస్తుంది మనకి గోవు ఎంత గొప్పదో చెప్పి గోవు యొక్క సృష్టి ఎన్ని కారణాల చేత వచ్చిందో చెప్పి భీష్ముడు ధర్మరాజుతో మాట్లాడుతూ ఒక విషయం చెప్తాడు గోవులు ఎన్నో ఉంటాయి ఎన్నో రంగులలో ఉంటాయి గోవులు ఎన్నో రంగులలో ఉన్నటువంటి గోవులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ గోవులలో కపిలవర్ణం కలిగినటువంటి గోవు అత్యంత శ్రేష్టమైనది దానానికి సంబంధించినంత వరకు కపిలవర్ణము అన్న మాట వాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి విఘ్నేశ్వరుడికి కూడా షోడశనామ స్తోత్రంలో కపిలో గజకర్ణ కహ అని ఆయనకి కపిల వర్ణము కలిగినవాడు అని ఒక నామం కపిలవర్ణము అన్న మాటకు అర్థం ఏంటంటే రక్తం ఎంత ఎర్రగా ఉంటుందో అంత ఎర్రగా కాకుండా కొంచెం ఎరుపు నలుపు కలిసినటువంటి పలసని ఎరుపు రంగు కలిగినటువంటి రంగుకి కపిల వర్ణం అంటారు కపిల అని పిలవాలి అంటే ఆ ఆవు అంతా కపిలవర్ణంలో ఉండాలి అని భారతంలో చెప్పలేదు కపిల వర్ణం కలిగినటువంటి గోహు ఇది కపిల అని దేవి చేత నిర్ధారిస్తారంటే ఆవు యొక్క పంగులు కానీ కలురెప్పలు కానీ డెక్కలు కానీ ఆ ముట్టి ముక్కు భాగం కానీ దాని కొవ్వులు కానీ దాని పొదుపు కానీ దాని యొక్క పృష్ఠభాగం కానీ దాని యొక్క గండస్థలం కానీ ఏదైనా ఎర్రటి మచ్చతో ఉంటే అంటే ఎరుపు వర్ణంలో ఉంటే మిగిలినదంతా ఏ వర్ణంలో ఉన్నా సరే దాన్ని కపిలకోవో కిందే భావన చేస్తారు ఒక్కసారి కపిలకోవు అని మీరు పిలిచినప్పుడు ఈ లక్షణములు కలిగినటువంటి ఏ గోవైనా కపిల ఇక శరీరమంతా అటువంటి తేలిక ఎరుపు రంగు కలిగినటువంటి గో ఒకటి దొరికింది అసలు ఇంకా అంత కన్నా అదృష్టమైనటువంటి విశేషం ఉండదు కపిల గోవుకి అంత ప్రాధాన్యత ఎందుచేత శాస్త్రంలో లభించింది అంటే ఒకప్పుడు పరమశివు హిమవత్ప్రమతం మీద కూర్చుని తపస్సు చేస్తున్నాడు ఆయన ఎవరి కోసం తపస్సు చేస్తాడు అంటే తనలో తాను రమిస్తున్నాడు ఆయన రమిస్తున్నప్పుడు ఆయన చుట్టూ కొన్ని గోవులు చేరే చేరి హిమవతర్ అలంకారం చేశారా అన్నట్టుగా గోవులన్నీ మేత వేస్తున్నాయి ఒక దూడకి ఆకలి వేసింది అది పరుగు పొరుగున వచ్చి ఆవు యొక్క పొదుగులో తన ముట్టితో గుద్ది ఆ శిరమలను పుచ్చబట్టి సంపరించి పాలు తాగుతోంది ఆ ఆవు పాలని విడిచిపెట్టింది ఆ పాలు తాగుతున్నప్పుడు దూడ యొక్క ఆ ముట్టి చివరి భాగంలో నొరగొచ్చి ఆ నొరగొచ్చేది గాలికి ఆ నొరక ఎగిరి వెళ్ళి పరమశివుడి యొక్క తల మీద పడింది ఆయన గండస్థలం మీద తల మీద నొరక ముద్దలు వచ్చి పడేటప్పటికీ ఆయనకి తపో భంగం అయింది